ఇంటర్మీడియట్ ఫలితాలలో చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. కళాశాలకు చెందిన విద్యార్థులు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అత్యున్నత మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచారు. నల్గొండలోని అన్సారీ కాలనీలో గల చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్మీడియట్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించి జిల్లాలోనే అగ్రగామిగా నిలిచారు. ఇంటర్ ఎంపీసీ విభాగం ప్రథమ సంవత్సరంలో ప్రవళిక 470 మార్కులకు గాను 467 మార్కులు సాధించి జిల్లాలోనే అగ్రగామిగా నిలిచింది. అలాగే బైపీసీ ప్రథమ సంవత్సరంలో సైతం ప్రసన్నకుమారి 440 మార్కులకు గాను 436 మార్కులు సాధించి జిల్లా ప్రథమ స్థానంలో నిలిచింది. అదేవిధంగా ద్వితీయ సంవత్సరం ఎంపీసీలో శివాని 1000 మార్కులకు గాను 993 మార్కులు, ద్వితీయ సంవత్సరం బైపీసీలో భాగ్య 1000 మార్కులకు గాను 98 మార్కులు సాధించి కళాశాల కీర్తిని చాటారు. ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించి జిల్లాలో అగ్రస్థానంలో నిలిచిన విద్యార్థులను సోమవారం చైతన్య జూనియర్ కళాశాల యాజమాన్యం అభినందించింది. ఈ సందర్భంగా స్వీట్లు పంచి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ జి వేణుగోపాలరావు మాట్లాడుతూ, సోమవారం ప్రకటించిన ఇంటర్ ఫలితాలలో తమ కళాశాలకు చెందిన ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఎంపీసీ, బైపీసీలలో అత్యుత్తమ మార్కులు సాధించి జిల్లాలోనే అగ్రగామిగా నిలిచి కళాశాల కీర్తిని చాటారని అన్నారు. పక్కా ప్రణాళికతో విద్యాబోధనతో ఈ ఫలితాలు సాధ్యమయ్యాయని, ఫలితాలు సాధించడంలో విశేష కృషి చేసిన కళాశాల అధ్యాపకులకు, విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
పేరు ఎస్ శివాని. నేను సెకండ్ ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. నేను చైతన్య జూనియర్ కళాశాల నల్గొండలో చదువుతున్నాను. నేను సెకండ్ ఇయర్ ఎంపీసీలో 993 మార్కులు సాధించాను. ఇది కేవలం మా సార్లు కృషితోటే జరిగింది. వాళ్ళు చెప్పే విధానం, వాళ్ళు మాకు ఇచ్చే మోటివేషన్ ద్వారానే మేము ఇంత సాధించాం. నాతో పాటు చాలా మంది నా ఫ్రెండ్స్ కూడా 1000కి చాలా మార్క్స్ గెయిన్ చేశారు. ఇది కేవలం మా directors, physics sir, maths B sir and మా ప్రిన్సిపల్ సార్ వెంగళరావు సార్ వాళ్ళ కృషితోటే మాకు ఇంత జరిగింది. కాబట్టి మా సార్ల వాళ్ళకి thanks చెప్తున్నాను.
I'm Maria from Chaitanya College. I'm very thankful to the staff and the principal for supporting us to get such good marks. We were very thankful for the teachers who have helped us in small doubts and all the big, big problems which we encountered while we were reading, studying, and also while practicing. They also took their time from their periods which they had free for helping us.
I am Pranati from Chaitanya Junior College. I have secured 981 marks out of 1000, and this is only possible because of our staff and our college.
Our lecturers are so good. They help us in every situation. They will explain our doubts in any time. I am little bit embarrassed. I am ending this. Thank you.
Good evening, everyone. I am Faria Mehvish from Chaitanya Junior College. I secured 987 marks out of 1000. This was only possible because of the lecturers here and the principal. I am very thankful to principal, faculty and the lecturers. They are very supportive and very cooperative. Thank you.
I am Prasanna Kumari from Chaitanya Junior College. I have secured 436 marks out of 440 in BIPC. Oh, this is only because of our lecturers. I am thankful to them.
ఈరోజు రిలీజ్ అయిన ఇంటర్మీడియట్ ఫలితాలలో నల్గొండ పట్టణానికి చెందిన చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. సెకండ్ ఇయర్ ఎంపీసీలో ఎస్ శివాని 1000 మార్కులకు గాను 993 మార్కులు, భవ్య బైపీసీలో 1000 మార్కులకు గాను 988, అదేవిధంగా ప్రథమ సంవత్సరంలో ఎంపీసీలో ఎం ప్రవల్లిక 470 మార్క్స్కి 467, బైపీసీలో ప్రసన్న కుమారి 440 మార్క్స్ గాను 436 మార్క్స్ సాధించి కళాశాల పేరును నల్గొండ పట్టణంలో నిలిపారు. ఈ సందర్భంగా మంచి ఫలితాలు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులను కళాశాల యాజమాన్యం తరపున ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ టాప్ మార్కులే కాకుండా ఉత్తీర్ణత శాతం కూడా కళాశాలలో 90% వచ్చింది. ఈ సక్సెస్కి కారణమైనటువంటి మా స్టాఫ్ మెంబర్సు, విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా మాకు సహకరించినటువంటి తల్లిదండ్రులకి అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు Telangana Board of Intermediate inter రిజల్ట్స్ని విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాలలో మా కళాశాల చైతన్య జూనియర్ కళాశాల టౌన్లో ఒక ప్రభంజనాన్ని సృష్టించిందని అందరూ అనుకుంటున్నారు. అది అక్షరాల నిజం అని చెప్పి మా విద్యార్థులు వారి వారి యొక్క మార్కుల ద్వారా నిరూపించడం జరిగింది. ఎంపీసీ సెకండ్ ఇయర్లో 1000 మార్క్స్ గాను మరి 993 మార్కులతోటి శివాని ఎస్, అదేవిధంగా బైపీసీలో 988 1000 గాను, ఫస్ట్ ఇయర్లో ఎం ప్రవళిక 467 out of 470, మరి అదేవిధంగా భవ్య, ఈ విధంగా విద్యార్థులు ఒకరేమిటి దాదాపు 20-30 మంది విద్యార్థిని విద్యార్థులు వారి వారి సత్తాను వారి విద్య ద్వారా చాటి చెప్పడం జరిగింది. మరి దీనికి సహకరించినటువంటి యాజమాన్యం అయితేనేమిటి, ఈ పిల్లల్ని ఈ విధంగా తయారు చేసినటువంటి అధ్యాపకులకైతేనేమిటి, తర్వాత ఎల్లప్పుడూ మేము చెప్పినట్టుగా విన్నటువంటి విద్యార్థులకు మరి వారి తల్లిదండ్రులకు కూడా మా కళాశాల తరపున అనేక రకాలుగా మరి కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా కాలేజీ యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడాను, అధ్యాపకులందరికీ కూడాను, నాకు సహకరించినటువంటి ప్రతి అందరికీ కూడాను నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలలో మా కళాశాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అద్భుతమైన రిజల్ట్స్ చూపించడం జరిగింది. అందుకు సహకరించేందుకు పిల్లలకు మరియు వాళ్ళ తల్లిదండ్రులకు, మా యాజమాన్యానికి అందరికీ మా కళాశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా మున్ముందు కొనసాగుతామని, ఇంకా మంచి ఫలితాలు సాధిస్తామని విద్యార్థులకు వారి యొక్క తల్లిదండ్రులకు మేము హామీ ఇస్తున్నాము. ఈ విద్యతో పాటు మేము ఇతర కార్యక్రమాలు, గేమ్స్ అయితేనేమి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితేనేమి, తర్వాత వ్యాసరచన పోటీలు కానీ మేము ప్రతిరోజు కూడా నిర్వహిస్తున్నాము. దాంతోపాటు జేఈ మెయిన్స్, తర్వాత నీట్ కోచింగ్ ప్యారలల్గా ఇవ్వడం జరుగుతుంది. అందుకు అందరూ కూడా సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.